పరాకాష్ట లాంటి ఒక ఎగ్జాంపుల్ నన్నయ్య మనకి ఇచ్చిపోయాడు. ఆయన ఏం చేశాడంటే, ఆది పర్వంలో కణ్వ మహర్షి ఆశ్రమంలోకి దుష్యంత మహారాజు ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఆ ప్రయాణం చేసిన తర్వాతనే ఆయన తర్వాత ప్రేమలో పడతాడు, భరతుడి జననానికి కారణమయ్యేటటువంటి స్థితి ఉంటుంది. ఆ కణ్వ మహర్షి ఆశ్రమంలోకి పోతూ ఉన్నప్పుడు నన్నయ్య అనుకున్నాడు, నేను రెగ్యులర్గా ఉత్పలమాల చంపకమాలలు ఇవన్నీ రాస్తున్నా కదా, అందులో రాసేద్దాం ఇటు పోయింది. కానీ ఒక మహారాజు, ఆర్యావర్తానికి మకుటం ఉన్న మహారాజు అంటే ఆయన ఇప్పుడన్న ప్రజాస్వామ్యం కదా, ఎవరు ఏదన్నా ఎవరినన్నా అనొచ్చు, అప్పుడు రాజుని వేలెత్తి చూపే పరిస్థితి లేదు. అట్లాంటి పరిస్థితిలో ఒక మహారాజు పోతూ ఉన్నప్పుడు ఒక పద్యం నాది ఏ రూపంలో ఉంటే బాగుంటుంది అని ఆలోచించి ఆలోచించి ఒక డిక్షన్లో కొత్త పద్యం పెట్టాడు. కవిరాజ విరాజితం అంటారు దాన్ని. ఆయన ఏమంటాడంటే, 100 గుర్రాలు పోతూ ఉన్నాయి, 100 రథాలు పోతూ ఉన్నాయి. చని చని ముందట నాజ హవిర్ధృత ధూమ లతాతతులం వెనగి నమ్రాకుల కొమ్మల మీద నపేత లతాంతములైనను బాయని మధుప్రకరంబుల జూచి జనాధిపురంత నిరింగి దివ్య మునీంద్రు నివాసము నాదగు నంచునెదన్ ఢనడన ఢండన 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 ఢనడన ఢండన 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 ఢనడన ఢండన ఢన్ ఇట్లా చెప్పాడు. ఎందుకు చెప్పాడు అంటే, కవిత్వం అనేది చిన్న విషయం కాదు. నేను పొద్దున చెప్పిన మాటని మళ్ళీ రిపీట్ చేస్తున్నా. కవిత్వము నీ జీవితంలో అవిభాజ్యమైన భాగమైనప్పుడే నువ్వు ఉత్తమ కవిత్వం రాయగలుగుతావు. ఇది టైంపాస్కి ఈజీ.